సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు వేణుగోపాల్ గౌడ్, గ్రామం దిగ్వాల్, కోహీర్ మండల్, సంగారెడ్డి జిల్లా. దిగ్వాల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. గ్రామ పెద్దలకు, చిన్నలకు, యూత్కు, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ ఊరు ఆ సర్పంచ్ అభివృద్ధి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను కాబట్టి మీరందరూ దయచేసి నాకు ఆశీర్వదించాలని కోరుతున్నాను. నేను చేసే పనులు గ్రామ సమస్యలు, నీటి వ్యవస్థ, లైటింగు, రోడ్లు, నిరుద్యోగ సమస్య ఉన్నాయి కాబట్టి ఇవన్నీ గ్రామాన్ని అభివృద్ధి పైన నడిపిస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. దయచేసి అక్కలు చెల్లెళ్ళు అందరు కలిసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాను. అన్ని విధాల అన్ని విధాల అభివృద్ధి పనులు నడిపిస్తానని, కుల మత భేదాలు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మా నా మాట ఇస్తున్నాను. కాబట్టి అందరు దయచేసి నన్ను గెలిపించాలని మరొకసారి ప్రార్థిస్తున్నాను. దిగ్వాల్ గ్రామ ప్రజలందరికీ, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా యొక్క మనవి. దయచేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. దిగ్వాల్ అభివృద్ధి బాట అభివృద్ధిలో మీరు అందరూ బాట కావాలని, నాకు తోడు నిలుస్తారని మనసారా కోరుకుంటూ, మరోసారి మీరు అందరూ దీవిస్తారని, ప్రతి దిగ్వాల్ ప్రజలందరూ దీవిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ మీకు గుర్తేంది?
ఫుట్బాల్ గుర్తుకే ఓటేయమని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, పద్నాలుగో తారీఖు నాడు అందరూ కలిసి ఈ యొక్క తమ్ముణ్ణి, అన్నను ఫుట్బాల్ గుర్తుకు వేసి సర్పంచ్ గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని నా యొక్క మనవి. దిగ్వాల్ గ్రామ ప్రజలకు మరొక్కసారి నమస్కారం చేస్తూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు మీరు మాటిస్తారు కదా, గెలిచినాక పని చేయకపోతే?
తప్పకుండా మాట ఇచ్చిన నిరుద్యోగ సమస్య ఉంది, యువత ఉన్నది, నీటి సమస్య చాలా ఉన్నది, లైటింగ్ సమస్య ఉన్నది, గ్రామ రోడ్లు బాగాలేవు. గ్రామ గ్రామ అభివృద్ధికి తప్పకుండా కట్టుబడి ఉంటానని మనవి చేస్తాను, ప్రార్థన చేస్తాను. కాబట్టి పద్నాలుగు తారీఖు నాడు బాలు గుర్తుకు ఓటేసి మీ అన్నను, మీ తమ్ముడిని అధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి చేస్తాను మరియు ప్రార్థన చేస్తాను. ఎక్కడ కూడా ఏమీ అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు కాబట్టి నేను రోజు రోజు తిరుగుతున్నాను పొద్దున్న నుంచి రాత్రి వరకు. దిగ్వాల్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా, అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్దాలంటే మీరందరూ నాకు తోడుగా ఉండాలి, మీరందరూ నాకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దయచేసి పద్నాలుగు తారీఖు నాడు బాల్ గుర్తుకు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని మళ్ళీ మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను. నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ అమలు చేస్తా అని చెప్పారు కదా, ఎందుకు చేయలేదు సార్? వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కదా.
ఇక హామీలు హామీలకే ఉంటాయండి అవన్నీ. వాళ్ళు ఏ హామీ నెరవేర్చారు, హామీలు ఇస్తారో వెళ్ళిపోతారు. ఓటు టైంలో హామీలు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అంటారు. కానీ మనది ఒకటి అభివృద్ధి. గ్రామము ఇప్పటికే అభివృద్ధి చెందాల్సి ఉండే, ఇంతవరకు అభివృద్ధి చెందలేదు. కాబట్టి ఇదొక నేను ఒక నినాదం తీసుకున్నాను.
రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లాలోని కోహిర్ మండలంలో దిగ్లా గ్రామము ఆదర్శ గ్రామంగా ఉండాలని నాదొక కోరిక, నాదొక కళ. నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర లోపల అదొక కళ ఉన్నది కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదిస్తే, పద్నాలుగు తారీఖు నాడు నన్ను ఆశీర్వదిస్తే మీరు చూడండి, పదిహేను తారీఖు సంధి నా పని కార్యక్రమం మొదలు పెడతాను. యువతకు, అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఈ గ్రామ సమస్య, నీటి సమస్య, రోడ్ సమస్య, లైటింగ్ సమస్య, నడవాలంటే ఇబ్బంది, రాత్రికి పోవాలంటే ఇబ్బంది, నీళ్లు తాగాలంటే ఇబ్బంది, మూడు రోజులకు ఒకసారి సమస్య ఉందంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. ఇక వాడ వాడ తిరుగుతుంటే ఈ గ్రా హైవే గ్రామంలో మూడు రోజులకు ఒకసారి రెండు రోజులు నీళ్ళు వస్తాయి, రోడ్లు బాగాలేవు. ఇవన్నీ సమస్యలను తీరాలంటే నీ తమ్మునిగా, మీ అన్నగా, మీ స్నేహితుడిగా, మీ శ్రేయోభిలాషిగా నన్ను అధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే ఈ గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తా. ఉత్తమ గ్రామంగా జిల్లాలో, రాష్ట్రాల్లో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చుతాని మీ యొక్క మీ అందరికీ మనవి చేస్తూ, దయచేసి పద్నాలుగు తారీఖు నాడు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించని ప్రార్థన. నమస్కారం అందరికీ, గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
మీరు చెప్పండి సార్.
సార్ ఇక్కడ.